హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో క్యారెట్ కాప్సికం ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుందండి. సైడ్ డిష్ కింద కూడా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, కొద్దిగా కరివేపాకు, ఒక ఐదారు ఎండుమిర్చి, వన్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి వేసుకొని బాగా fry చేసుకోవాలి. వీటిని ఒక రెండు నిమిషాలు fry చేసుకున్న తర్వాత చివరగా వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని మరొక నిమిషం fry చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకొని ఈ fry లో వేసుకోవడం వల్ల ఈ fry అనేది మరింత టేస్టీగా ఉంటుందండి. ఇవి fry అయిపోయినాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు గరిటల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని fry చేసుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని fry చేసుకున్న తర్వాత వన్ కప్పు ఆనియన్స్ని వేసుకుంటున్నాను. ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు fry చేసుకోవాలి. ఇవి fry అయ్యేలోగా మిక్సీ జార్ తీసుకొని ఇవి మిక్సీ వేసుకోవాలండి. వేయించుకున్న వీటిని మిక్సీ జార్లో వేసుకొని టూ టేబుల్ స్పూన్ వేయించుకున్న పల్లీలు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వీలైనంత మెత్తటి పౌడర్ కింద చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ fry అయిపోయినాయి కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ఒక ఐదారు వేసుకుంటున్నానండి. ఇలా క్యారెట్ ముక్కలు వేసుకొని దీంట్లోనే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ ఆల్రెడీ మనం పౌడర్లో వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలండి. ఈ రెండింటిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా fry చేసుకోవాలి.
ఇవి బాగా మగ్గడానికి కొంచెం టైం పడుతుందండి. ఈ విధంగా మగ్గిన తర్వాత వీటిని ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా మిక్సీ వేసుకున్న పౌడర్ని ఇందులో వేసుకుంటున్నాను. నేనైతే పౌడర్ మొత్తం వేసుకుంటున్నానండి. కావాలంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఇలా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పౌడర్ వేసుకున్న తర్వాత ఎక్కువసేపు fry చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ పౌడర్ అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చివరగా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు fry చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుందాం. Tasty and healthy capsicum carrot fry ready అయిపోయిందండి. ఇది రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుంది. సాంబార్లోకి సైడ్ డిష్ కింద కూడా బాగుంటుందండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.